పవన్ కల్యాణ్, బాలకృష్ణలపై ప్రజాశాంతి పార్టీ అధినేత కేఏ పాల్ సంచలన వ్యాఖ్యలు చేశారు. తెలుగుదేశం ఎమ్మెల్యే బాలకృష్ణ, జనసేన నేత డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ వాళ్ళ సోదరులు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయలేదా అని ప్రశ్నించారు. వాళ్లను విచారించాలని డిమాండ్ చేశారు. బీజేపీతో పొత్తు పెట్టుకుంటే వాళ్లపై విచారణ జరపరా అని ప్రశ్నించారు. వాళ్లపై ఈడీ రైడ్స్ ఉండవు, సిబిఐ రైడ్స్ ఉండవు, IT raids ఉండవా అని అడిగారు. మీకు పద్మభూషణ్లు ఇస్తారు, చాలా క్లీన్ గా కాపాడతారని అన్నారు. ఎంత దౌర్జన్యం, ఎంత అవినీతి ఆకాశాన్ని అంటుకుందో అంటూ మండిపడ్డారు.
బాలకృష్ణ అనే ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ, పవన్ కల్యాణ్ అనే ఉప ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ బ్రదర్స్ ఎప్పుడు బెట్టింగ్ యాప్ని ఎండోర్స్ చేయలేదా? ఇన్వెస్టిగేట్ చేయండి. ఎవరైనా బీజేపీతో ఉంటే సెలెక్టివ్గా వారిని వదిలేస్తారా? అంటే టీడీపీలో జనసేనలో మీరు కలిస్తే బీజేపీతో మీకు ఈడీ రైడ్లు ఉండవు, సిబిఐ రైడ్లు ఉండవు, IT రైడ్లు ఉండవు, మీకు పద్మభూషణలు ఇస్తారు, భారతరత్నలు ఇస్తారు, మిమ్మల్ని చాలా క్లీన్గా కాపాడుతారు. ఎంత దౌర్జన్యం, ఎంత అవినీతి ఆకాశాన్ని అంటుకుంది.
స్వతంత్ర భారతదేశ చరిత్రలోనే రేషన్ కార్డుల పంపిణీ గొప్ప.